అసలు ఈ నెల చివరాఖరికైతే అసలు ఎంత పెద్ద కాయలు రెడీ అయిపోయి అసలు నిజంగా ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా పెద్ద పెద్ద కాయలు అసలు మామిడికాయలు చూసుకుంటే మీరు చూడండి. అసలు లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా దారుణంగా లాస్ అయ్యాయి మొత్తం తోటంతా కూడా. తోటలో ఉన్న ప్రతి చెట్టు కూడా చక్కగా ఈ సంవత్సరం అయితే మామిడికాయలు అయితే కాసాయండి. సుమారుగా మనకి ఈ డిసెంబరు స్టార్టింగ్ నుంచే పూత అనేది స్టార్ట్ అయిపోయింది అసలు. యాక్చువల్లీ తోటలో కాపుకొచ్చేటప్పుడు అయితే మేము ఎలాంటి పాకలల్లో మేమైతే స్టే చేస్తామండి ఆ మధ్యాహ్నం పూట అయితే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఎంత చక్కగా ఈ సంవత్సరం అయితే మనకైతే ప్రతి చెట్టుకి కూడా చక్కగా కాయలు అయితే కాయడం అయితే జరిగింది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Babu D P D official YouTube channel. Friends, ఈ రోజైతే తోటలో మీకు చూపిస్తాను అసలు మామిడికాయలు ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా చక్కగా పూత అయితే రావడమే జరిగింది. సుమారుగా మనకి డిసెంబర్ స్టార్టింగ్ నుంచే మనకైతే ఈ పూత అనేది స్టార్ట్ అయిపోయింది. మీడియం సైజు కాయ డిసెంబర్ స్టార్టింగ్కే కాయడం అయితే జరిగింది. ఎందుకంటే ఈ వీడియో ప్రత్యేకంగా చేయడం గల కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా తక్కువగా కాయలు కాయడము, లాస్ అవ్వడం అయితే జరిగింది. కానీ ఈ సంవత్సరం అయితే చక్కగా గ్రో అయితే ప్లాంటింగ్ అయితే బాగా గ్రో అయిందనమాట. సో ఆ విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. ముఖ్యంగా మా ప్రాంతాల్లో అయితే చాలా చక్కగా ఈ సంవత్సరం అయితే గ్రోయింగ్ అయిన ఉన్నది. అది మీకైతే చూపిస్తాను ఒకసారి ఎలా ఉంటుంది ఏంటనేది. మీకు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, అదే తోట అనమాట. ఒకసారి ఆ తోటలోకి వెళ్ళి మీకు మా చూపిస్తాను ఒకసారి కాయలు ఏ సైజులో ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ ఏ స్టేజ్ ఏ స్టేజ్లో ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూద్దాం రండి. ఒకసారి అక్కడికైతే వెళ్దాం ఫ్రెండ్స్. మరి ఎప్పుడులాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. So see the video. Finally మనమైతే ఒక ఫస్ట్ ఒక మొక్క దగ్గర చూపిస్తాను మీకు ప్రజెంట్ ఏ స్టేజ్లో ఉన్న కాయలు అనేది కూడా. ఇవైతే బంగినిపల్లి అండి చెట్టు. మీకు ఏ భాషలో అంటారో ఒకసారి మీరైతే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి వీడియోకి. మా ఏజెన్సీ సైడ్ అయితే అక్టోబర్ ఎండింగ్ నుంచి మనకైతే పువ్వు కాయడం అయితే జరిగింది మన మామిడి చెట్లకైతే అండి. మా సైడ్ అయితే మామిడి చెట్లకి నవంబర్ ఎండింగ్ వచ్చేటప్పటికి సగం పూతంతా కూడా రెడీ అయ్యింది. ఆల్రెడీ చిన్న పింజలతోనే అప్పటికే కొంచెం రెడీ అయిపోతూ ఉన్నది. మాకైతే కొంచెం భయం అయితే వేసింది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ సేమ్ ఇదే టైం కల్లా చాలా అంటే చాలా లాస్ అయితే అయ్యాము. మీకు ఆల్రెడీ చూసుంటే తెలుస్తుంది, ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంటే చాలా అంటే చాలా తక్కువ కాయలు అయితే కాయడమే జరిగింది. ఒకసారి అయితే బ్యాక్ కెమెరా పెట్టాను చూడండి ఒకసారి. ఇది సుమారుగా ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్కి ఎక్కువ అవుతుంది మొక్క వేసి అయితే. ఇందాక మీకు చూపించింది అయితే నార్మల్ అండి, ఇదైతే హైబ్రిడ్ మొక్క. ఇదైతే మేము వేసింది అయితే సుమారుగా హైబ్రిడ్ మొక్క కూడా అయితే లాస్ట్ ఇయర్ అయితే అస్సలు కాయలు అంటే అస్సలు కాయలు లేవన్నమాట నిజంగా.
కానీ ఈ సంవత్సరం అయితే చాలా అంటే చాలా చక్కగా మొక్క అయితే గ్రోయింగ్ అయితే అయ్యింది. కానీ ఈ సంవత్సరం అయితే ఆ మొక్క ఈ మొక్క అని కాదండి, ప్రతి మొక్కకి కూడా చాలా చక్కగా కాయలు అయితే రావడం అయితే జరిగింది ఈ సంవత్సరం అయితే. నాకు తెలిసి ఈ సంవత్సరం మంచి దిగుబడి అయితే ఉంటుంది మంచి. చూడండి మీ కాయలు చూడండి మంచి సైజులో ఉన్నాయి అసలు ఈ సంవత్సరం అయితే. ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకోవాలని పక్కాగా వీడియో షూట్ చేయడం కూడా జరిగింది. అంటే కొన్ని కొన్ని దిక్కలు ఏంటంటే కాయలు గ్రో అయ్యాయి కానీ అది ఏంటంటే కొంచెం మంచు వలనైతే పువ్వు అంతా రాలిపోయిందండి ఫస్ట్ కాయలు ఉన్నప్పుడే. స్లో మోషన్లో ఒకసారి పెడతానైతే వీడియో అయితే చూడండి ఒకసారి. ఇదైతే మేమైతే సూరన్ రేగండి. ఇదైతే మొత్తం దగ్గర దగ్గరగా ఒక నాలుగైదు రకాలైతే మా తోటలో అయితే మేమైతే కాయలు అయితే అదే అన్ని రకాల కాయల చెట్లు అయితే మా దగ్గర అయితే ఉన్నాయండి. మేమైతే ఎక్కువగా పండించేది అయితే సూరన్ రేఖ, బంగినపల్లి అండి. ఈ రెండు ఎక్కువ పండిస్తాము. కలెక్టర్ కాయలు అనేది అది తక్కువ రేర్ అసలు, ఎందుకంటే ఆవకాయ అది కటింగ్స్ కోసం వేరే పంపించేస్తాం. కానీ మామూలుగా తినడానికైతే మేము ఎక్కువైతే ఈ సూరన్ రేఖ, ఈ బంగినపల్లి అండి, ఆ రెండు రకాలు ఎక్కువ మేమైతే ఆ మొక్కలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటాం. ఈ సంవత్సరం అయితే మంచి చాలా బాగా ఇదయ్యిందనమాట. సో మీరు కూడా ఎలాంటి మొక్కలు ఏమైనా పెంచేలా ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఒక కాయ తెంపుకోవాలని ఉంది, అది కూడా చూపిస్తాను ఎంత టేస్ట్ ఏంటి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా చూడాలి అసలు ఈ సంవత్సరం. అసలు ఉగాది రాకముందే తినేస్తున్నాం. లాస్ట్ ఇయర్ అయితే కనీసం కాయ కాదు కదా, మేమైతే అసలు నార్మల్గా చెట్లకి పండేవి తెంపుకొని తింటాం. కానీ లాస్ట్ ఇయర్ అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డామండి. అస్సలు కనీసం ఒక కాయ తెంపుకుందామన్నా సరే పక్క తోటలోకి వెళ్ళి తెంపుకునే పరిస్థితి అనేది ఏర్పడింది. కానీ ఈ ఇయర్ అయితే అలా లేదండి. ప్రతి చెట్టుకి ప్రతి గ్రామాల్లో కూడా ప్రతి మొక్కకు కూడా మంచిగా గ్రోయింగ్ అయితే అయ్యింది. ఈ సంవత్సరం మాత్రం పూత అనేది చాలా తొందరగా స్టార్ట్ అయింది. అక్టోబర్ ఎండింగ్ నుంచే పూత అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట ఈ సంవత్సరం అయితే మామిడి చెట్లు ప్రతి చెట్టుకి కూడా. అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా అడుగుతున్నారండి, ఈ మామిడి చెట్లు కూడా అది పూత వచ్చినా సరే అయినా ఆ టైంకి ఇంకా కాయలు రావట్లేదని అడుగుతున్నారు. ఒకటండి, వీటికైతే నీటి సప్లైని చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి మామిడి మొక్కలకు అనేది, ముఖ్యంగా వేసవికాలంలో. ఎందుకంటే నీరు అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ మ్యాంగో ట్రీస్ మాత్రం మొక్క పెద్దదైనా సరే మనం వాటర్ అనేది సప్లై ఉండాలి మాత్రం. మేమైతే పైపుల ద్వారా సప్లై చేస్తామండి వీటికైతే. ఒకటేనండి, మనం తీసుకునే కేరింగ్ బట్టి ఏదైనా సరే మొక్కకు అనేది గ్రోయింగ్ ఉంటుంది, వాటి నుంచి మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఫ్రెండ్స్ ఇదైతే కమ్మల పాక అండి. మేమైతే అదే తోటకి ఎప్పుడైనా కాపలాకి వచ్చేటప్పుడు అయితే మేమైతే ఇలాంటి పాకలోనే మేమైతే స్టే చేస్తాం. ఒక్కొక్కసారి నైట్ టైం కూడా స్టే చేసి స్టే చేసిన రోజులు అయితే ఉన్నాయి. మధ్యాహ్నం పూట ఎండగా ఉండేటప్పుడు అలాంటి టైం అప్పుడైతే ఈ పాకలో మేమైతే మధ్యాహ్నం పూట స్టే చేస్తామండి. కొంచెం డేంజరస్ ఏరియా అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అన్నీ పాములు వచ్చే ఏరియా అండి ఇది. అసలు తోట అనేది చాలా చీకటిగా ఉంటుంది లోపల మాట. చూపిస్తాం ఒకసారి చూడండి, అలాగా చూడండి ఎంత చీకటిగా ఉంది లోపల అసలు. చూడండి అసలు ఎంత చక్కగా హ్యాపీనెస్గా ఉంది మాకైతే నిజంగా. అంటే తోటలో న్యాచురల్గా పండినటువంటి పళ్ళు, అదే కాయలు తీసుకొని అవి అదొక హ్యాపీనెస్ అండి ఎప్పుడైనా సరే ఫార్మింగ్ అనేది. ఫ్రెండ్స్ అయితే ముందు అక్కడ చెట్టు ముందున కాయలు చూస్తుండగా నా నోరైతే అసలు ఆగబెట్టట్లేదు. ఒక కాయనైతే తెంపుకొని అయితే తిందాము. అయితే ఇలాంటి తెంపేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే వీటికని చీడ అనేది ఉంటుంది. అవి కళ్ళల్లో పడినా సరే చాలా డేంజరు. ఇలాగే లాస్ట్ ఇయర్ కూడా తీసేటప్పుడు మాతో షూట్ చేయడానికి వచ్చిన ఒక అబ్బాయి కళ్ళ కంట్లో పడింది అది జీడి అనేది, చాలా ఇబ్బంది అయ్యింది కూడా, రిస్క్ అయింది. సో కొంచెం జాగ్రత్తగా తీయాలండి ఎప్పుడైనా సరే ఇలాంటివి తీసేటప్పుడు. అది మీకు చూపిస్తాను చూడండి, కాడ తీసేటప్పుడు అనేది అందులో చీడ అనేది ఉంటుంది. అది ఎలాగ తుల్లితే చాలా ఫోర్స్ మీద వస్తుందండి. మీకు చూడండి ఒక డ్రాప్స్ పడితే చూపిస్తాను చూడండి ఒకసారి, చూడండి ఎలా పడుతుందండి. అది చాలా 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 డేంజర్ అండి అవి. ఈవెన్ అది బట్టల మీద పడినా సరే మరకలైతే అస్సలు వదలవండి. దాన్ని అయితే ఇప్పుడు మనకి కొయ్యడానికి ఏం లేదు, మేము జస్ట్ వీడియో షూట్ కోసం అలా వచ్చేసాము. చెట్టు ఉంది కదా, చెట్టుకైతే ఇలాగ అది పామేయాలండి, చీడంతా పోవాలి ఎప్పుడైనా సరే. వీలుంటే వాటర్ ఉంటే వాటర్తో కడుక్కొని తినండి, లేదంటే చీడతో తుడి తుడిసేసుకోవాలి అసలు చీడు లేకుండా. దాన్ని అయితే ఇప్పుడు బద్దలు కొట్టుకోవాలన్నమాట, <laughs> సాహసం చేయాలి నిజంగా, బద్దలు కొట్టుకొని తినాలి. అని చాలా గట్టిగా ఉందని ఇది ఫ్రెండ్స్, ఇది బంగినపల్లి అయినా సరే చాలా గట్టిగా ఉంది అసలు. చూడండి అసలు కొట్టినా సరే చెదగట్లేదు అసలు, ఎంత ఫ్రెష్ కాయ అయినా సరే ఎంత గట్టిగా. అబ్బా అన్న ఏందన్న అసలు ఎంత ఎంత భలే ఉంది అబ్బా. చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇది బొడ్డుతో ఆడుకున్నారు గుర్తుందా? ఈ బొడ్డు గురించి ఎంతమందికి తెలుసో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా అలాంటి తీపి జ్ఞాపకాలు అనేది ఫేస్ చేసి ఉంటే. ఒక్క ముక్క అయితే తిందాము, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి చెప్తాను నేను మీకైతే. అబ్బా మంచి స్వీట్గా అయితే ఉంది ఇది, ఎందుకంటే అనేది తీసుకొని నువ్వు కూడా తిను. బంగినపల్లి కదండి, బంగినపల్లి కాయ స్టేజ్లో కూడా పులిపోయేది అస్సలు రాదు, ఇది చాలా స్వీట్గా ఉంటుంది. ఏదైనా సొంత తోటలో ఆ కాయ తెంపుకొని తింటే ఆ హ్యాపీనెస్ వేరండి నిజంగా. చూడండి ఎంత చక్కటి తోటలోని సాయంత్రం వేళ ఇలా మామిడికాయలు తినడం అంటే. ఫ్రెండ్స్ అయితే కాయ అయితే చాలా అంటే చాలా స్వీట్గా ఉంది, చాలా హ్యాపీగా హ్యాపీనెస్గా ఉంది నిజంగా. మీ ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం కూడా నాకు చాలా హ్యాపీనెస్గా ఉంది. అవి పూతకు వచ్చిందా అదే కాపుకి వచ్చిన తర్వాత ఇంకా పెద్ద కాయలు అవుతాయి కదా, కాయలు అయిన తర్వాత దించేటప్పుడు కూడా అయితే మీకైతే వీడియో షూట్ చేస్తాను. అప్పుడు న్యాచురల్గా పండినట్టు కాయలు అయితే కొంచెం పరువు కాయలు ఉంటాయి కదా, అవి దించినప్పుడు అయితే మీకైతే వీడియో చూపిస్తాను ఎలా దించుతాం ఏంటనేది కూడా ప్రాసెస్ అనేది. అంటే చాలామంది తెలిసి ఉండదు, ఎందుకంటే సిటీస్లో ఉన్న కొంతమంది తెలియదు దీని గురించి. అది మీకు వీడియో కూడా చేసి చూపిస్తాను, అప్పుడు కూడా వీడియో చేద్దాము. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే ఇది. ఆ వీడియో ఎలా ఉందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి.
ప్రత్యేకంగా వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి అనేది చాలా అంటే చాలా డిఫరెన్స్ వచ్చింది మా తోటలో ఈ సంవత్సరం అయితే మామిడికాయలు. అంటే లాస్ట్ ఇయర్ కన్నా చాలా పెద్దగా బిగ్ సైజ్ అయిన కాయలు వచ్చాయన్నమాట ఈ సంవత్సరం. అసలు చాలా అంటే చాలా పెద్ద సైజు కాయలు అసలు అవి ఆనందం అనేది మీతో ఉండలేను అసలు చెప్పుకోకుండా. అందు గురించి వీడియో షూట్ చేయడం జరిగింది, ప్రత్యేకంగా వీడియో షూట్ చేయడం జరిగింది, మీకు చూపించడం జరిగింది. మీరు కూడా ఎలాంటి తోటలలో పెంచుతూ ఉన్నా సరే మామిడి చెట్లు అనేది మీ ఆనందాన్ని కూడా నాతో షేర్ చేసుకోండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, మీ కామెంట్ని అయితే నేనైతే పిన్ చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు జస్ట్ మెసేజ్ చేయండి చాలు. ఇన్స్టాలో babu dpd official అని ఉంటుంది, సేమ్ అదే అకౌంట్ అది కూడా. ఫ్రెండ్స్, మరి ఇంకెలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలన్నా సరే జస్ట్ నాకు కామెంట్ చేయండి, నేనైతే పక్కా చేయడమే జరుగుతుంది. ఫ్రెండ్స్, మరి ఇంకెవరైనా సరే మన వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేనే మీ Babu D P D official. Thank you so much for watching. Jai Hind.